జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 121 భీష్మ పర్వంలో భీష్ముడు 10వ రోజు చేసిన యుద్ధము, భీష్ముడిని అర్జునుడు శిఖండి పడగొట్టిన విధము చూద్దాం. సంజయుడు చెప్పాడు, మహారాజా, భీష్ముడు పడిపోయాడు. అర్జునుడు శిఖండిని అడ్డుపెట్టుకొని బాణాలు వేసి పడగొట్టేశాడు భీష్ముడిని. భీష్ముడు పడిపోయాడు. అర్జునుడు వేసిన శరముల యొక్క తల్పమే అతనికి పడక తల్పముగా మారింది. ఆ శరముల తల్పము పైన భీష్ముడు ఉన్నాడు అని చెప్పాడు. సంజయ, ఇలా అర్జునుడు భీష్ముడిని పడగొట్టుట అధర్మము కదా, మరి ఇది అధర్మము అని మా తండ్రి భీష్ముడు అనలేదా అని అడిగాడు ధృతరాష్ట్రుడు. ఆ మహారాజా, భీష్ముల వారు అన్నారు, నువ్వన్నట్లు కాదు కానీ వేరేగా అన్నారు, అది చెప్తున్నాను విను. దుర్యోధన దుశ్శాసన వినండి, ఈ 10 రోజుల యుద్ధంలో పాండవుల సైన్యం మీ సైన్యం కంటే తక్కువ ఉన్నది. అయినను యుద్ధంలో వారు పైచేయిగా కనిపిస్తున్నారు. మీకు అర్థమైంది కదా? నేను చెప్తున్నాను వినండి. మీరు పాండవులను గెలవలేరు. వారికి ధర్మము భగవానుడు అండగా ఉన్నారు. వాళ్ళను మీరు గెలవలేరు. ఇంకా చెప్పాలి అంటే నరుడుగా జన్మించిన వాడు ఈ అర్జునుడు, నారాయణుడుగా జన్మించిన వాడు ఈ కృష్ణుడు. వీరు నరనారాయణులు. వీరు ఇద్దరు కలిసి ఉండగా వీరిని జయించుట దేవతలకే కాదు కదా, ముక్కంటికి కూడా సాధ్యము కాదు. ఇంకా నేను మీరు ఎంత వారి ముందు గనుక ఆలోచించండి. ధర్మాత్ముడైనటువంటి మీ అన్న ధర్మరాజును వెళ్ళి చేరండి, అతనితో మాట్లాడుకోండి, సంధి ఏర్పాటు చేసుకో. దుర్యోధన, నీవు నీ తమ్ములు, నీ కుటుంబము, నీ వంశము అంతా బాగుపడుతుంది, మీకు శ్రేయస్సు వస్తుంది. దయచేసి మీరు ఇలా యుద్ధానికి ఇంకా మరలా వెళ్ళకండి, వాళ్ళు మీరు అంతా నాకు మనుమలే అని చెప్పాడు. మహారాజా, మీ తండ్రి మీ కుమారులకు, మహారాజా, ఇలా నీ తండ్రి వారికి చెప్పగా నీ కుమారులు వారికి ఎటువంటి సమాధానము ఇయ్యలేదు. అప్పుడు నీ తండ్రి భీష్ముడు నాకు తల కింద తలగడ అంటే తలపముకి తల ఆంచుకోవడానికి కావాలని అడిగితే అర్జునుడు కొన్ని శరములు అక్కడ సంధించి భీష్ముల వారికి తలగడగా ఏర్పాటు చేశారు. ఆ పైన నీ తండ్రి భీష్ముడు నాకు దాహం వేస్తుంది, గంగ కావాలి అని అడిగాడు. నీ కుమారులు చల్లని నీటిని తెచ్చి నీ తండ్రికి ఇచ్చారు. ఆయన నాకు పాతాళ గంగ కావాలి అని కోరగా అర్జునుడు తన తండ్రి అయిన ఇంద్రుడిని స్మరించి ఒక బాణాన్ని భూమిలోనికి సంధించి పాతాళ గంగను పైకి తెచ్చి నీ తండ్రి నోటిలో ఆ పాతాళ గంగను పడే విధముగా ఏర్పాటు చేశాడు. అప్పుడు నీ సైన్యము అంటే మన సైన్యము, ఆ పాండవుల సైన్యములో ఒక కోలాహలం వచ్చింది. భీష్ముడు ధర్మబద్ధమైనటువంటి పాండవుల యుద్ధమే గెలవాలి అని కోరుకుంటున్నాడు అని అనుకున్నారు. ఈ అనుకునే వారిలో మన సైన్యము ఉన్నారు, వాళ్ళ సైన్యము ఉన్నారు. మహారాజా, తనకు అండగా కర్ణుడు ఉన్నాడు, కర్ణుడు ద్వారా నేను పాండవులను గెలవగలను అని ధైర్యంతో ఉన్నటువంటి నీ జ్యేష్ఠ కుమారుని చూశాడు మీ తండ్రి. అతన్ని చూసి దీనంగా ఇలా అనుకుంటున్నాడు. అతని పైన మీ తండ్రికి ఒక ఆలోచన, ఒక అభిమానం కలిగి, అయ్యో దుర్యోధన, నీకు ఈ తప్పుడు అభిప్రాయం ఇంకా పోలేదా అని అనుకున్నాడు. దుర్యోధన, నీవు ధర్మానికి దైవానికి వ్యతిరేకంగా ఈదుతున్నావు. నీవు ధర్మానికి దైవానికి వ్యతిరేకంగా ఈదలేవు, అది నీ వల్ల కాదు. సరే, నా మాట నీకు రుచించట్లేదు గనుక నీ ఇష్టం అంటూ తన చుట్టూ జంతువులు ఇవి రాకుండా ఉండడానికి ఒక ప్రహరీ కట్టించండి అని చెప్పాడు భీష్ముడు. దానికి అనుగుణంగా పాండవులు కౌరవులు కలిసి భీష్ముడు చుట్టూ ఒక ప్రహరీని నిర్మించారు. సంజయ, ధర్మానికి తల ఒగ్గినవాడు నా తండ్రి భీష్ముడు. ఒక పక్క ధర్మము, ఒక పక్క పాశములు, మనుమలు, కుమారులు, వారిపైన పాశము. కైనా అతను చివరికి ధర్మానికే విలువిచ్చాడు. కురుసింహాసనానికి ప్రాణం ఉన్నంత వరకు పోరాడాడు, కాపాడాడు. ఇక నేలపై ఒరిగిపోయాడు. విధివ్రాత ఎవరు తప్పించగలరు?
సంజయ, ఇక నా కుమారులకు ఓటమి తథ్యము అని నాకు తెలుస్తున్నది. సంజయ, నా తండ్రి భీష్ముడు పడిపోయాడు కదా, మరి యుద్ధానికి రావాలి కదా కర్ణుడు, వచ్చాడా? సూచి చెప్పు. మహారాజా, భీష్ముల వారి చుట్టూ ప్రహరీ కట్టించి ఉత్తమ సేవకులను అక్కడ ప్రహరాగా ఉంచారు పాండవులు కౌరవులు. తరువాత వారు వారి వారి గుడారాలకు వెళ్ళిపోయారు. చీకటి పడింది, రాత్రి వచ్చింది. ఆ సమయంలో కర్ణుడు వచ్చి భీష్ముల వారి పాదాలను తాకి నమస్కరించి, మహాత్మా, కురువృద్ధ ధర్మాత్మ, నన్ను క్షమించు, నేటికైనా సరే నన్ను యుద్ధానికి వెళ్ళడానికి అనుమతించు అని అడిగాడు భీష్ముల వారిని కర్ణుడు. కర్ణుడు చూశాడు భీష్ముడు. నాయనా భీష్మ, నాకు తెలుసు నీ మీద నాకు కోపము లేదు. నిన్ను దూరంగా ఉంచడానికి కారణం వేరే ఉన్నది. నీవు పాండవుడవు అని నాకు చెప్పారు వ్యాసుల వారు. నీలో ధర్మం ఉండవలెను. కానీ నీ పైన ఆ దుర్యోధనుడు చేసినటువంటి మేలు గుర్తుంచుకొని నీవు అతనికి అనుకూలంగా ఉన్నావు, ధర్మ మార్గాన్ని వీడావు. అంత మాత్రాన నీవు అర్ధరథుడివి అన్నానని బాధపడకు. నిజంగా నువ్వు అర్ధరథుడివి కాదు, నీవు అతిరథుడివి. అర్జునుడికి దాదాపుగా సమానమైన వీరుడివే. కాకపోతే అర్జునుడికి చాలా వరములున్నాయి. శివుడు కానీ, ఇంద్రుడు కానీ, అగ్నిదేవుడు కానీ అతనికి చాలా అస్త్రశస్త్రాలు ఇచ్చారు. నీకు కూడా అస్త్రశస్త్రములు ఉన్నవి, కానీ నీకు పలువురు శాపాలు వసంగారు. ఆ శాపాల వల్ల నువ్వు బలహీనుడు అయిపోయినావు. అంతేకాని నువ్వు వీరుడు కాదని నేను అనలేను. కర్ణ, నీవు వీరుడువని, నీ వల్ల పాండవులను సునాయాసంగా గెలవగలనని అనుకుంటున్నాడు ఈ దుర్యోధనుడు. నీవు శకుని చేసే పనుల వల్ల, మీ మాటల వల్ల ఆ దుర్యోధనుడు ధర్మాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఆ పాండవులకు ధర్మంగా ఇవ్వవలసినటువంటి భాగాన్ని కూడా ఇవ్వడానికి నిరాకరించాడు. అందువల్ల యుద్ధము తప్పనిసరి అయింది. దానికి కారణము మీరే కదా. అందువల్ల యుద్ధము జరుగుతున్నది. ఆ యుద్ధము జరగడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు కురు పాండవులు ఇద్దరూ సర్వసమానమే. నేను యుద్ధము వస్తుందని తెలిసి ఎన్నో రాత్రులు నిద్రలేక గడిపాను. నీవు మహావీరుడు అని నాకు తెలుసు, కానీ నిన్ను అర్ధరథుడు అని అవమానపరిస్తే యుద్ధము చేయవని, నీవు యుద్ధము చేయకపోతే ఆ దుర్యోధనుడు యుద్ధ సన్నాహాలు మాని ధర్మరాజుతో కలిసి సంధికి ఒప్పుకుంటాడని నేను ఆలోచించి ఆ విధంగా అన్నాను. అంతేగాని నీపై నాకు కోపం లేదు.
నా పథకము పారలేదు, దుర్యోధనుడు మనస్సు మారలేదు, వాడు మూర్ఖుడు. తను ఎక్కిన చెట్టు అతనే కొట్టుకుని పడిపోతున్నాడు. నేనేం చేయగలను? నా మాటకు అతను విలువ ఇవ్వటం లేదు. కర్ణ, నీవు దైవ ప్రసాదము అని నాకు తెలియను, కానీ నీలో ధర్మము లోపించినది. నిన్ను చూసుకొని ఆ దుర్యోధనుడు పలు అధర్మాలు చేస్తున్నాడు. నా చివరి కోరిక ఏమిటంటే, ఇవి ఇప్పటికైనా వెళ్ళి నీ తమ్ముడు ధర్మరాజుతో కలిసి మాట్లాడు, సంధికి ఏర్పాటు చెయ్యి. అప్పుడు నీవు లేకపోతే ఈ దుర్యోధనుడు యుద్ధానికి ముందుకు వెళ్ళడు, యుద్ధం ఆగిపోతుంది, జన నష్టం తగ్గుతుంది. ఇప్పటికైనా ఆలోచన చెయ్యి కర్ణ అని అన్నాడు భీష్ముడు. ఇంకా కర్ణ, నువ్వు ఇలా చేస్తే ఇన్ని నాళ్ళు నువ్వు చేసిన అధర్మ పనులు అన్నీ కూడా ధర్మంగా మారిపోతాయి. ఎందుకంటే ఒక పెద్ద ధర్మానికి నువ్వు కారకుడు అవుతావు, ఈ మహాయుద్ధాన్ని ఆపినవాడు అవుతావు. అందుకు నీవు చేసిన అధర్మాలన్నీ నేడు ధర్మాలుగా మారిపోతాయి, ఆలోచించుకొను అని చెప్పాడు, బుద్ధి చెప్పాడు, బుద్ధిగత చేశాడు భీష్ముడు. సంజయ యుద్ధం మానేయమన్నాడా మా తండ్రి కర్ణుడిని? అయ్యో చెప్పు చెప్పు, ఏమంటున్నాడు కర్ణుడు? సమాధానం చెప్పు నాకు త్వరగా. కర్ణుడు భీష్ముని యొక్క మాటలన్నీ శ్రద్ధగా విని చివరగా అంటున్నాడు, మహారాజా, మహాత్మా, నాకు తెలియను నేను కౌంతేయుడునని, కానీ నేను ఈ దశలో దుర్యోధనుడికి మోసము చేసి యుద్ధం మానివేసి వెళ్ళి పాండవులతో కలవలేను. సామాజిక హోదా లేని నాకు ఆ దుర్యోధనుడు సామాజిక హోదా కల్పించాడు, ఒక రాజ్యానికి రాజును చేశాడు, నన్ను ఎంతో గౌరవిస్తున్నాడు, నా పైన నమ్మకంతో యుద్ధానికి దిగాడు. అతడిని నేను ఈ దశలో మోసం చేయలేను. ధర్మమో అధర్మమో ఇక నేను దుర్యోధనుడిని వీడి అతనికి నేను నమ్మక ద్రోహం చేయలేను. మహాత్మా, నాకు తెలుసు అర్జునుడు నాకంటే బలవంతుడు అని, నాకంటే అతని దగ్గర అస్త్రశస్త్రములు ఎక్కువగా ఉన్నవి అని కూడా నాకు తెలియను. శివునే మెప్పించిన వాడు మహావీరుడు కాక ఎలా ఉంటాడు? నాకు తెలియదు మహాత్మా, కానీ నేను ఈ దశలో దుర్యోధనుడికి నేను మోసం చేయగలనా? నమ్మకద్రోహం చేయగలనా? మహాత్మా, నేను పాండవరాణి ద్రౌపదికి అవమానకర మాటలు ఆడాను. పాండవులకు కూడా నేను చాలా అన్యాయాలు ద్రోహాలు చేశాను.
కౌరవులకి పాండవులకి విద్వేషాన్ని రగులు తెలిపే చర్యలు చాలా నేను ప్రోత్సహించాను దుర్యోధనుడికి. నేను అధర్మాలు చేశాను, అది నాకు కూడా తెలుసు మహాత్మా. ఎన్నో తప్పుడు మాటలు నేను శకుని నూరిపోసాము దుర్యోధనుడికి. అవన్నీ అధర్మాలని నాకు తెలుసు. నేను దుర్యోధనుడితో మైత్రితో ఉన్నందువల్ల పాండవుల పైన నాకు తెలిసియే అధర్మ కార్యాలు చేయమని నేను దుర్యోధనుడికి ప్రోత్సహించాను. ఋషులు కూడా చెప్తున్నారు కదా, నేను ధర్మాన్ని నా స్వప్రయోజనాల కోసము తాకట్టు పెట్టానని. ఆ విషయం నాకు కూడా తెలుసు మహాత్మా. కానీ నాకు సామాజిక హోదా ఔన్నత్యాన్ని ఇచ్చి నమ్మకంతో ఉన్న దుర్యోధనుడి వల్ల నేను అధర్మాలు చేశాను, నేను ఒప్పుకుంటున్నాను. మహాత్మా, నేను నా పూనిక మానక ఈ రోజు నుంచి నేను శ్రీకృష్ణుడిని అర్జునుడిని యుద్ధంలో ఒక ఊపు ఊపుతాను. నా భుజబల శక్తి వారికి చూపుతాను. శక్తి వంచన లేకుండా యుద్ధం చేస్తాను. యుద్ధములో గెలుపు ఓటములు దైవాధీనములు కదా అని కర్ణుడు చెప్పేసరికి, మహారాజా, నీ తండ్రి భీష్ముడు మిన్నకుండి చివరగా నాయన అలాగే నీ ఇష్ట ప్రకారమే చేయము అని అనేశాడు. అప్పుడు కర్ణుడు, మహాత్మా, నన్ను యుద్ధానికి వెళ్ళమని దీవించును అని కోరాడు. కర్ణ, నీ అభీష్టం ప్రకారమే యుద్ధము చేయము అని దీవించి పంపించాడు భీష్ముల వారు కర్ణుడిని. జై శ్రీమన్నారాయణ.